ఉపరాష్ట్రపతి ఎన్నికలు పూర్తయ్యాయి, కానీ పదిహేను ఓట్లు మాత్రం చెల్లలేవు అంటూ అయితే బయటకు వచ్చింది. మరి ఆ పదిహేను ఓట్లు ఎందుకు చెల్లలేవు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఆ పదిహేను ఓట్లు అసలు ఎందుకు చెల్లలేదు, దాని వెనకాల అసలు ఏం జరిగింది, అంటే వాళ్ళకి ఎయ్యరా లేదా, అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగాయి, అయిపోయాయి, రిజల్ట్ కూడా వచ్చేసాయి. వీటిలో హైలైట్స్ తీసుకుంటే కనుక మూడు ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఒకటి, పదిహేను మంది ఎంపీల ఓట్లు మురిగిపోయింది. అంటే ఓటు వేయి ఎలా వేయాలో తెలియదు ఆ పదిహేను మంది ఎంపీలకి.
ఓకే.
ఒకటి. రెండు, కూటమి. ఏ కూటమి? ఇండియా కూటమి. ఇండియా కూటమి అభ్యర్థికి ఎన్ని రావాలో అన్ని రాలేదు. కేవలం మూడు వందలు ఏమో వచ్చినాయి ఆయనకి ఓట్లు.
అవును.
మూడు వందల నలభై ఆరు రావాలి వాస్తవంగా అయితే. ఎన్డీఏ కూటమికి నాలుగు వందల ఇరవై రెండేనండి ఉంది మామూలుగా. సరే, వాళ్ళలో గైర్హాజరైన వాళ్ళు వీళ్ళందరూ పోగా ఆయనకి నూట యాభై ఓట్ల మెజార్టీతో గెలిచారు ఆయన. ఎవరు? రాధాకృష్ణన్ గారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. అరవై శాతం ఓట్ బ్యాంక్ ఆయనకు వచ్చింది, ఈయనకేమో ముప్పై ముప్పై తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ వచ్చింది సుమారుగా. ఇప్పటి వరకు ఏమనుకున్నారంటే ఇండియా కూటమి అంతా ఐక్యంగా ఉంది అనుకున్నారు. ఇండియా కూటమిలో అనైక్యత ఉంది అని చెప్పి నిన్న జరిగినటువంటి ఓటింగ్ ద్వారా సుదర్శన్ రెడ్డి గారికి లభించినటువంటి ఓట్ల ద్వారా అర్థమైంది. ఇదొక హైలైట్ పాయింట్. ఓకే. మూడు, ఈ దక్షిణ భారతదేశం ఫీలింగ్ ఏదైతే ఉందో అది విచ్ఛిన్నమైంది అని చెప్పి ఇదొక హైలైట్ పాయింట్ కదా తీసుకోవచ్చు. సో ఈ ఈ ఈ వీటిని తీసుకుంటే కనుక మనం విశ్లేషణ చేసుకుంటే ఫస్ట్ పాయింట్, పదిహేను మంది ఎంపీలు వాళ్ళ ఓట్లు వేసినప్పటికి కూడా వాళ్ళ ఓట్లు చెల్లలేదు. మరి ఈ పదిహేను మందిని ఏం చేయాలి? ఈ పదిహేను మంది ఎంపీలకి ఎంపీలు ఎంతమందికి ప్రతినిధులు? కనీసం ఒక పది లక్షల మంది పైగా ఓటర్లకి ప్రతినిధులు వీళ్ళు, అంతే కదా. ఒక ఎంపీ స్థానం అంటే సుమారుగా పది లక్షల పైగా ఓట్లు ఉంటాయి. ఈ పది లక్షల మందికి ప్రతినిధులు. వీళ్ళని అసలు ఓటేయటానికి కూడా తెలియనటువంటి చేతగానటువంటి ఎంపీలని మరి ఏమనాలి? వాళ్ళని అనర్హత వేటేయాలా? వాళ్ళ మీద అనర్హత వేటేయాలా, లేదంటే వాళ్ళని ఎంపీలుగా కొనసాగించాలా? ఓటు వేయటానికే రానిటువంటి పరిస్థితుల్లో ఆ ఎంపీలు ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? ప్రజలకు న్యాయం చేయాలంటే కనీసం ఒక అర్జీ పెట్టేటువంటి నాలెడ్జ్ ఉండాలిగా. ఒక అర్జీ పెట్టాలి, లేదంటే ఒక డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్లో ఏ సమస్యకు పరిష్కారం వస్తుంది అనేది అవగాహన ఉండాలిగా. ఓటు వేయటానికే రానటువంటి ఎంపీకి ఈ అవగాహన ఏముంటుంది అసలు? ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు అలాంటి ఎంపీలు? ప్రజలకి ఏం న్యాయం చేస్తారు వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళకేమో బెనిఫిట్స్, ఎంపీలకి బెనిఫిట్స్ ఏంటి? ఒకసారి ఎంపీ అయితే పెన్షన్ వస్తుంది, చచ్చిపోయేదాకా వస్తుంది పెన్షన్, చచ్చిపోతే మళ్ళీ భారీగా వస్తుంది, పెన్షన్లు వస్తాయి. ఒక ఐదు సంవత్సరాలు ఎంపీ అయితే చాలు, ఐదు సంవత్సరాలు ఉన్నా లేకపోయినా ఎంపీ అయితే చాలు పెన్షన్ వస్తుంది, లేదా ఎమ్మెల్యే అయినా పెన్షన్ వస్తుంది. వాళ్ళకి అన్ని రాయితీలు ఉంటాయి, ఫోన్ రాయితీల దగ్గర నుంచి ప్రతిదీ రాయితీ ఉంటుంది, అన్నీ అన్ని రకాల రాయితీలు ఉంటాయి, విమాన టికెట్లు రాయితీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే అవమానపడ అవమానంగా ఫీల్ కావాలి, వాళ్ళకే వాళ్ళు అవమానంగా ఫీల్ కావాలి. పది రూపాయలకి మాకు క్యాంటీన్లో రాయితీ, పది రూపాయలకి ఫుడ్ పెట్టాలని చెప్తే క్వాలిటీ ఫుడ్ పది రూపాయలకి పెడతారు అక్కడ పార్లమెంట్ క్యాంటీన్లో. ప్రతి వస్తువు వాళ్ళకి రాయితీ అని. వాళ్ళ పేదోళ్ళ ఒక ఎంపీగా పోటీ చేస్తే ఎంత ఖర్చు అవుతుందని చెప్పి తెలుసుగా. మొన్ననే కదా ఇచ్చింది ఏడీఆర్ రిపోర్ట్ వచ్చింది, ఎవరెవరు ఎంత ఖర్చు పెట్టారు లెక్కలు ఏడీఆర్ రిపోర్ట్ కూడా వచ్చింది. వాళ్ళకి రాయితీ మీద అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ట్రైన్లో ఉన్నాయి, ఇట్లా ఫ్లైట్లో ఉన్నాయి, బస్సుల్లో ఉన్నాయి, తినే తిండిలో ఉంది, ఉండే క్వార్టర్స్ ఇస్తారు, అన్ని రకాలు ఫ్రీ వాళ్ళకి, రాయితీ ఫ్రీ లేదంటే రాయితీ, పెన్షను, ఇన్ని రకాల బెనిఫిట్స్ ఇచ్చి వీళ్ళు ఎందుకు పార్లమెంట్కి పంపిస్తున్నారు ఢిల్లీకి ప్రజలు? వీళ్ళు ఏదో న్యాయం చేస్తారు అని కదా. ఓటు కూడా వేయలేనటువంటి తెలివి తక్కువ ఉన్నటువంటి ఎంపీలు, ఓటు ఎలా వేయాలి కూడా తెలియనటువంటి తెలివి తక్కువ ఎంపీలు ఏం న్యాయం చేస్తారు? వీళ్ళు అవసరమా? వీళ్ళు ఎంపీలుగా ఉండాల్సిన అవసరం ఉందా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతుంది. ఎందుకనంటే ఇదేం కొత్త కాదు, ఇది అనర్హత అంటే ఈ ఓట్లు చెల్లకపోవడం అనేది కొత్త కాదు. గతంలో కూడా చల్లని ఓట్లు బయట పడ్డాయి, బయటపడ్డాయి చల్లని ఓట్లు. గతంలో కూడా చల్లని ఓట్లు ఉన్నాయి, ఇప్పుడు చల్లని ఓట్లు ఉన్నాయి. ఎమ్మెల్యేగా ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా శాసన మండలిలో సభ్యులను ఎంచుకునేటప్పుడు ఓట్లు వేస్తారు, అప్పుడు కూడా వీళ్ళు చల్లని ఓట్లు పడుతుంటాయి. అలాగే మనకు ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లు జరిగినప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు, మొన్న ఈ మధ్య తెలంగాణలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ చదువుకున్నటువంటి వాళ్ళు ఓట్లు వేస్తే అనేకం మురిగిపోయిన ఓట్లు, అంటే చల్లని ఓట్లు చాలా ఉన్నాయి, చాలా బయటపడ్డాయి, కొన్ని వేలల్లో బయటపడ్డాయి చల్లని ఓట్లు. సో వీళ్ళకి అవగాహన, చదువుకున్నటువంటి వాళ్ళకి అవగాహన లేదు, ఎంపీలుగా అయినటువంటి వాళ్ళకి అవగాహన లేదు, ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళకి అవగాహన లేనప్పుడు ఇక్కడ దీనికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పడాలి కదా. ఇలాంటి వాళ్ళని అనర్హత వేటు వేయకపోతే వీళ్ళకి, వీళ్ళ మీద ఇంకా వీళ్ళు న్యాయం ఏం చేస్తారు ప్రజలకి? కాబట్టి న్యాయం చేయలేరు కాబట్టి వీళ్ళ మీద అనర్హత వేటు వేసి పంపించడం బెటర్ అనేటువంటి ఒక వాదన ఇప్పుడు తెర మీదకి వస్తుంది. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ప్రక్రియలు చూస్తే కనుక, ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే ఉదయం నుంచి ఎన్నికలు జరిగాయి. రెండు రోజుల పాటు అటు ఎన్డీఏ అభ్యర్థులకి, ఇటు ఇండియా ఇండియాలో ఉండేటువంటి ఎంపీలకి, ఇటు ఎన్డీఏలో ఉండే ఎంపీలకి అభ్యర్థులకి ఏ విధంగా ఓటేయాలి అనేది ట్రైనింగ్ ఇచ్చారు. ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చారు, ఇరు పక్షాలు ట్రైనింగ్ ఇచ్చారు. ఎంత ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ కూడా సరిగా ఓటైనటువంటి వాళ్ళు పదిహేను మంది ఎంపీలు ఉన్నారంటే ఆశ్చర్యం కలుగుతుంది ఒకటి. ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే నీకు ఎన్డీఏ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు పడ్డాయి, ఊహించిన దానికన్నా ఎక్కువ పడ్డాయి. అది ఎవరు వేశారు అనేది ఒక క్వశ్చను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరు లేదంటే ముగ్గురు వీళ్ళు ఇండియా కూటమికి ఓటేశారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా మేము బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాం అన్నారు కదా, వాళ్ళకు ఉండేటువంటి ఎంపీల్లో అంటే రాజ్యసభ కానీ లేదంటే లోక్సభలో కానీ అక్కడేమో రాజ్యసభలో అలాగే ఇక్కడ మొత్తం కలిపి పద్నాలుగు పదిహేను మంది ఉన్నారు. సో వీళ్ళల్లో ఒక ఇద్దరు లేదంటే ముగ్గురు ఇండియా కూటమి అభ్యర్థికి ఓట్లు వేశారు, అంటే సుదర్శన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు అనేది ఒకటి బయటకు వచ్చింది. అసలు వీళ్ళు ఎవరికి ఓటేశారు అనేది మనం ఐడెంటిఫై చేయడానికి లేదు కానీ బట్ ఎవరైతే ఈ ఓటు వేయటం కూడా చేతగానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఐడెంటిఫై చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి. ఈ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఇమీడియట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఈ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఈ ఓటు వేయటంలో అవగాహన లేనటువంటి వాళ్ళు ఎవరున్నారు, ఓటు చెల్లకుండా వేసినటువంటి ఎంపీలు పదిహేను మంది, వీళ్ళని ఐడెంటిఫై చేయొచ్చు. ఐడెంటిఫై చేసి అనర్హత వేటు వేస్తే సరిపోతుంది అనేటువంటి అభిప్రాయం ఒకటి వ్యక్తమవుతుంది.
ఓకే.
ఇది దీనికి పరిష్కారం. అలాగే వీళ్ళు అంటే విప్పు ఉండదు, ఈ ఎలక్షన్లో విప్పు ఉండదు, ఎవరి ఆత్మ ప్రబోధానుసారం వాళ్ళు వేసుకోవచ్చు. అయితే పార్టీ అధినేత చెప్పిన దాన్ని కూడా ఇద్దరు ముగ్గురు ఎంపీలు ధిక్కరించి, జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించినటువంటి డైరెక్షన్ ధిక్కరించి ఇండియా కూటమిలో ఉండేటువంటి సుదర్శన్ రెడ్డి గారికి వేశారని చెప్పి ఒకటి వినిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ కానీ లేదంటే బీజేడీ కానీ శిరోమణి అకాలీదళ్ కానీ ఇంకొక ఇద్దరు ఇండిపెండెంట్లు, మొత్తం పద్నాలుగు మంది వీళ్ళు అసలు ఎలక్షన్కే దూరంగా ఉన్నారు. ఎలక్షన్గా ఎలక్షన్కి దూరంగా ఉండడం కూడా ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించినట్టే. ఇప్పుడు ప్రజలు ఏమన్నా చెప్పారు ఎలక్షన్కి దూరంగా ఉండమని చెప్పి? అసలు మీకు ఓటు హక్కు కల్పించింది ఎందుకంటే ఓటు వేయాల్సింది కదా, ఖచ్చితంగా మీరు ఓటు వేయాలి, ఓటు వేయకపోతే గాడిద అని చెప్పి ప్రచారం చేస్తున్నారు జనరల్ ఎలక్షన్ అప్పుడు కదా. జనరల్ ఎలక్షన్ అప్పుడు ఇలాంటి క్యాంపెయిన్ చేశారు, ఓటు వేయకపోతే గాడిద, అసలు ఈ దేశంలో పౌరుడే కాదు, ఇలాంటివన్నీ ప్రచారం చేశారు.
అవును.
మరి ఇప్పుడు దీంట్లో ఓటు వేయని వాళ్ళని ఏమనాలి? అప్పుడేమో ప్రజల్ని ప్రజలు కాబట్టి ప్రజలను ఓటు రమ్మని చెప్పి పిలవటం, ఇలాంటి క్యాప్షన్స్ సోషల్ మీడియాలో వదలటం ఇవన్నీ చేశారు కదా. మరి ఇప్పుడు ఓటుకు పోనటువంటి ఈ పద్నాలుగు మందిని ఏమనాలి? ఈ పార్టీలను ఏమనాలి? ఈ పార్టీల మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా. ఏదో ఒక నిర్ణయం తీసుకోకుండా దూరంగా ఉంటే మీరు ఎంపీలుగా ఉండే ఉపయోగం ఏంటి?
పోనీ నోట నోటా అనేది ఉంటుంది కదా, అది నోటా వెసులుబాటు వెసులుబాటు లేనట్టుంది.
అవును.
అట్లీస్ట్ ప్రయారిటీ ఓటు ఉంటుంది, first priority second priority vote ఉంటుంది, అదన్నా వేయాలి కదా. అసలు ఓటింగ్కే దూరంగా ఉన్నారంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యపాలు చేసినట్టే కదా. మరి ఆ పార్టీల మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా అనేది ఒక పాయింట్ రైజ్ అవుతుంది ఇప్పుడు. సరే, ఓటింగ్ జరిగిన ప్యాటర్న్ చూస్తే ఎలక్ట్రల్ కాలేజీలో మొత్తం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు టోటల్ ఎలక్ట్రల్ కాలేజీలో. కాకపోతే ఉన్న ఓటర్లు ఎంతమంది అని అంటే ఇప్పుడు ఏడు వందల ఎనభై ఒకటి, మిగతా అన్ని ఖాళీగా ఉన్నాయి. అంటే రాజ్యసభ రోజు లోక్సభ రెండు కలిపి ఓట్లు వేసినటువంటి వాళ్ళు ఏడు వందల అరవై ఏడు మంది, చెల్లినవి ఏడు వందల యాభై రెండు, చెల్లనివి పదిహేను. సో విజయానికి కావాల్సింది మూడు వందల డెబ్బై ఏడు అయితే రాధాకృష్ణ గారికి నాలుగు వందల యాభై రెండు వచ్చినాయి. అసలు యాక్చువల్గా యాక్చువల్గా ఎన్డీఏకి ఉంది నాలుగు వందల ఇరవై రెండు, మరి నాలుగు వందల యాభై రెండు వచ్చినాయి, ఎక్స్ట్రా వచ్చినాయి. అంటే ఇది ఇండియా కూటమిలో ఉండే అనైక్యతకి చిహ్నంగా కనిపిస్తుంది. సుదర్శన్ రెడ్డి గారికి మూడు వందల నలభై రెండు రావాల్సింటే మూడు వందల ఓట్లు వచ్చినాయి. మరి అవి ఎటుపోయినాయి? మిగతాయి మిగతా ఓట్లు ఎటుపోయినట్టు? సో నూట డెబ్బై రెండు ఓట్ల ఆధిక్యంతో ఈయన సుదర్శన్ రెడ్డి గారు గెలుపొందారు. సో గెలుపు గెలుపొందుతారనేది అందరికీ తెలుసు, గెలుస్తారనేది. కానీ ఇంత మెజారిటీ వస్తుందని చెప్పేసి అనుకోలేదుగా. ఇండియా కూటమి చాలా బలంగా ఉంది, నరేంద్ర మోడీ గారి మీద వ్యతిరేకత వచ్చేసింది, ఎన్డీఏ మీద వ్యతిరేకత వచ్చేసింది అని చెప్పి ప్రచారం చేశారు కదా. మరి అలాంటి చిహ్నాలు ఏమి లేదు కదా ఇక్కడ. ఇక్కడేమి ఈవీఎంలు కాదు, పోనీ ట్యాంపరింగ్ చేశారనడానికి బ్యాలెట్ ఓటు, సీక్రెట్ ఓటు, మరి ఎంపీలే వేసినటువంటి ఓటు ఇది. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో రాధాకృష్ణ గెలిపించుకున్నారనే దానికన్నా కూడా ఇండియా కూటమిలో అనైక్యత బయటపడింది అనడానికి ఈ ఎలక్షన్ ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. ఆ పదిహేను మంది ఎంపీలకు ఓటు వేయటం చేత కాదనేది అదొక పెద్ద హైలైట్గా కనిపిస్తుంది. ఈ పద్నాలుగు మంది ఎంపీలు ఉన్నారు కదా పార్టీలు, ఈ పార్టీలు ఎలక్షన్కు దూరంగా ఉండటం అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. వీళ్ళ మీద కనుక ఏదైనా చర్య తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు పునరావృతం కాకుండా ఉంటాయి.
Thank you sir.